అందరికీ నమస్కారం. ప్రస్తుతం రైతులు సాగు చేసినటువంటి పత్తి చేనులు పూత పిందె దశలో ఉన్నాయి. మరి ఇలాంటి సమయంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా పత్తి చేనులలో వరద నీరు నిలిచిపోయి ఈ వరద నీటి ఎఫెక్ట్ వల్ల పూత పిందె రాలిపోయేటటువంటి ప్రమాదం ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ వర్షాలు ఎడతెరిపించిన తర్వాత చేన్లలో నిలిచినటువంటి వరద నీరుని పూర్తిగా తీసివేసి లీటరు నీటికి ఐదు గ్రాముల పొటాషియం నైట్రేట్ను, అదేవిధంగా లీటర్ నీటికి పది గ్రాముల యూరియాను కలుపుకొని వారం రోజుల వ్యవధిలో రెండు సార్లు కనుక పిచికారి చేసుకొని, ఈ రెండు సార్లు పిచికారి చేసుకున్న తర్వాత పత్తికి ఎకరానికి ఒక ముప్పై కిలోల యూరియాని ఇరవై కిలోల పొటాషిని కలుపుకొని పైపాటుగా వేసుకున్నట్లయితే ఈ పూత పిందె రాలడం తగ్గిపోయి అదేవిధంగా దెబ్బతిన్నటువంటి పత్తి కూడా యథావిధిగా యథావిధి స్థానంలోకి వస్తుందని రైతు సోదరులకు తెలియజేసుకుంటూ ఈ చిట్కాలు పాటించి అధిక దిగుబడులు పొందిన వాళ్ళు అవుతారని, వరద నీటి వల్ల అధిక వర్షపాతాల వల్ల కలిగేటటువంటి నష్టాన్ని నష్టం నుంచి పత్తి పంటను కాపాడుకుంటారని రైతు సోదరులకు తెలియజేసుకుంటూ జై జవాన్, జై కిసాన్.